Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే లైనింగ్ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఆ క్రాస్ పీసులు థ్రెడ్ని లోపలికి వేయడం అనమాట. ఆ లోపలికి ఎలా వేయాలో చూపిస్తున్నాను. అలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్తో అలా కట్ చేసుకొని మొత్తం అయితే అలా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడైతే పైపింగ్ వేస్తున్నాను. ఇప్పుడైతే పైపింగ్ని అలా పెట్టుకోవాలన్నమాట. అలా లోపలికి పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ అయితే ఆ పైపింగ్ థ్రెడ్ని అలా కుట్టుకోవాలి. నేను డబుల్ పాదంతోనే కుడుతున్నాను. ఒక పాదం ఒక సింగిల్తో ఒక సింగిల్ పాదంతో కుట్టాలి అని అంటారు కదా, పర్వాలేదు, నేను డబుల్ పాదంతో అయినా మామూలుగా అయినా కుట్టేస్తున్నాను. అలా దాని మీద పెట్టుకొని ఇప్పుడైతే ఒక స్టిచ్చింగ్ అయితే ఇలా వేసుకోవాలి. దారాన్ని అలా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ అలా అయితే ఒక స్టిచ్చింగ్ వేయాలి. అలా కుట్టు అనేది దాని మీదే పడేటట్టు థ్రెడ్ లోపలికి పెట్టేసి ఆ థ్రెడ్ పక్కనే థ్రెడ్ మీదే పడేటట్టు అలా అయితే కుట్టుకోవాలి. చూడండి, మొత్తం అలాగే కుట్టుకోవాలన్నమాట. మనం క్లాత్ ఎంతైతే తీసుకున్నామో అంతా మొత్తము అలా హ్యాండ్స్కి, ముందు నెక్కి, బ్యాక్ నెక్కి మొత్తం సరిపోయేటట్టు క్లాత్ తీసుకొని మొత్తం అలా అయితే ముందలా కుట్టుకోవాలి. అలా చిన్నగా కుట్టుకుంటూ రావాలన్నమాట. అలా మొత్తం నిదానంగా కట్ చేసుకుంటూ రావాలి. ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఉంటే మాత్రం ఎక్కువగా ఉంటే ఫిట్టింగ్ అనేది బాగా రాదు. అందుకని నీట్గా అలా చిన్నగా కట్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ అయితే లైనింగ్ మీద కుట్టుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ మీద కుట్టాలన్నమాట. ఫస్ట్ అయితే లైనింగ్ మీద కుడుతున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా పెట్టుకొని ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్ ఖర్చుతో కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ దాని మీదే వేసుకొని, మనం ఆల్రెడీ కుట్టేసాం కదా, ఆ కుట్టు మీదే వేసుకొని దాని మీద స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి.
అలా నిదానంగా పెట్టుకుంటూ రౌండ్గా అయితే కుట్టుకుంటూ రావాలి. రౌండ్ కాడ చూసుకుంటూ అలా తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. దాని మీదే కుట్టు ఆల్రెడీ వేసాం కదా, ఆ కుట్టు మీద వేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఈ పైపింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది బొటిక్ స్టైల్లో. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. తర్వాత మెయిన్ క్లాత్ ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని యాడ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ అనమాట. ఈ ఒరిజినల్ క్లాత్ అలా పెట్టుకొని అది లోపల క్లాత్ అది అలా పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మనం పైపింగ్ వేసాం కదా, అది అలా పెట్టుకొని దాని మీద స్టిచ్చింగ్ వేయాలి. ఇలా పిన్నీసులు కదిలాడకుండా ఉండడం కోసము నేనైతే అలా పెట్టాను. మీ ఇష్టం, అలా పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకోకపోయినా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. కొత్త వారి కోసం అలా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట మనకి. ఇప్పుడైతే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మీద సేమ్ అలా కుట్టు మీదే రావాలన్నమాట. ఎలా అయితే పెట్టుకున్నామో అలా ఆ కుట్టు మీదే రావాలి. మొత్తం అలాగే చిన్నగా కుట్టుకుంటూ రావాలి. సరి చేసుకుంటూ అలా క్లాత్ని పెట్టుకుంటూ రావాలన్నమాట. ఆ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చునంతా కట్ చేస్తూ ఇలా మొత్తం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మొత్తం అలా టాకాలు పెట్టుకుంటూ మొత్తం టాకాలు పెట్టుకోవాలి. అప్పుడు రౌండ్ బాగా తిరుగుతుందనమాట. ఇప్పుడైతే చూడండి, పైపింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తం అలా ఫోల్డింగ్ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని బయటికి తీయాలి. ఇప్పుడు దాని మీద ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. పైపింగ్ ఉంది కదా, దాని మీద కుట్టు వేసుకోవాలి. అలా సన్నగా దాని అమ్మిటే దగ్గరగా వేసుకోవాలన్నమాట. కుట్టు కనిపించకుండా నీట్గా ఉంటుంది.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అలా పైపింగ్ అమ్మిటే వేసుకోవాలన్నమాట. కుట్టు కనిపించకుండా, థ్రెడ్ అనేది కనిపించకుండా ఉంటుంది. అలా మొత్తం అయితే అలా కుట్టుకోవాలి. అదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం అయితే అలా నీట్గా వస్తుందన్నమాట. అయితే మొత్తం లైనింగ్ని అయితే ఇలా స్ట్రైట్గా మొత్తం అయితే అంటించుకోవాలి. అలా మొత్తం కుట్టిన తర్వాత ఖర్చునైతే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నడుముకు కూడా ఇలాగే పైపింగ్ వేస్తున్నాను. ఆ కుట్టు మీద ఇలా కుట్టుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ పైపింగ్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే టక్స్ అయితే వేస్తున్నాను. ఇలా వేస్తే నీట్గా ఉంటుంది కనిపించకుండా. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో పట్టుకొని ఇలా అయితే ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా రెండో సైడ్ కూడా ఇలాగ పెట్టుకొని షోల్డర్ కాడ నుంచి స్ట్రైట్గా చూసుకొని ఇలా ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇంకో సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎడంతో వేయాలి. ఇప్పుడైతే నడుము పట్టీకి క్లాత్ తీసుకొని వేస్తున్నాను. నడుము పట్టీకి ఒకటిన్నర ఇంచెస్తో కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది నడుము పట్టీ వేయడానికి. ఇదిగోండి ఒరిజినల్ సైడు పైపింగ్ వచ్చింది కదా, అది లోపల పక్క అనమాట. ఈ ఒరిజినల్ సైడ్ ఇలా పెట్టుకొని నడుము పట్టి అలా పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేయాలి.
కట్ చేసిన తర్వాత ఇలా పైకి ఇలా పెట్టుకొని ఇప్పుడు అలా గోరుతో అలా అంటే నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే దాని మీద ఒక కుట్టు అయితే వేసుకోవాలి. పైపిన్ ఉంది కదా, ఆ పైపిన్ను చివరగా చివరగా వేసుకోవాలి. ఆ కుట్టు అయితే ఇలా వేస్తున్నాను, మొత్తం అలాగే వేసుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ కూడా అయిపోయింది పైపిన్ వేయడం. ఇప్పుడు ఫ్రంట్ వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఒక వైపునైతే ఇలా పై పైపిన్ అనేది వేసుకుంటున్నాను. ఫస్ట్ లైనింగ్ మీద వేయాలన్నమాట. బ్యాక్ సైడ్ వేసాం కదా, అలాగే ఇలా కుట్టుకున్న తర్వాత తర్వాత మైన పైన మెయిన్ క్లాత్ అయితే వేస్తున్నాను. రెండు వైపులా అలాగే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ పైన క్లాత్ అంటిస్తున్నాను. చూడండి, మెయిన్ క్లాత్ ఇలా పెట్టి ఈ క్లాత్ని అయితే ఇలా పెట్టేసి అంటియాలన్నమాట. మెయిన్ క్లాత్ అలా పెట్టి మెయిన్ క్లాత్ పైన మనం పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ అలా పెట్టేసి ఆ కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు మీద ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. అలా కుట్టు మీదే వేయాలన్నమాట. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఖర్చుని అయితే కట్ చేసేయాలి. అక్కడక్కడ అలా కట్ అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే దాని మీద ఆ క్లాత్ ఆ పైపింగ్ ఉంది కదా, ఆ మధ్యలో అయితే ఆ క్లాత్ మీద సన్నగా ఒక కుట్టునైతే వేస్తున్నాను. ఇప్పుడైతే లైనింగ్ మొత్తాన్ని కుట్టుకోవాలి. ఇంకో సైడ్ కూడా రెండింటిని అలా అయితే కుట్టేశాను. ఇప్పుడైతే షేప్ పట్టీలు వేయాలి. ఫస్ట్ రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది స్టార్టింగు.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూడు పాయింట్లు పెట్టుకు రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్ రెండున్నర, ఇక్కడ కూడా రెండున్నర అనమాట. ఇక్కడ రెండున్నర, అక్కడ రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడేమో మూడు పాయింట్లు. ఇప్పుడైతే రెండింటిని మధ్యలో పెట్టుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజు చూస్తున్నాను, అక్కడికి వస్తుంది. అక్కడికి ఒక డాట్ పెట్టుకొని త్రీ పాయింట్స్ వచ్చింది. ఇప్పుడైతే ఆ త్రీ పాయింట్స్ దగ్గర ఒక స్టిచ్చింగ్ వేస్తున్నాను. అలా క్రాస్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకో కుట్టు కూడా వేయాలి. ఇప్పుడైతే దానికి ఎదురుగా ఇంకో కుట్టు వేయాలి. రెండింటిని అలా పట్టుకొని ఇంకో కుట్టు అయితే వేస్తున్నాను. మళ్ళీ చంక దగ్గర కూడా ఇంకో కుట్టు వేయాలి. దానికి ఎదురుగా పెట్టుకొని స్టార్టింగు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని చివరికి వచ్చేసరికి సన్నగా ఒక కుట్టు అయితే కుట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడకు ఒక టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. సేమ్ అలా సేమ్ అలాగే రెండు రెండో దాన్ని కూడా కుట్టేసాను అనమాట. ఇప్పుడు రెండింటికి అయితే షేప్ పట్టి వేస్తున్నాను. ఈ షేప్ పట్టి అనమాట. మధ్యలో అయితే ఒక కుట్టు వేసుకొని రెండింటిని అయితే తిరగవేసిన తర్వాత ఇంకో మధ్యలో ఇంకో క్లాత్ అయితే పెట్టుకొని ఇలా ఒక కుట్టు వేసాను. రెండింటిని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే అంటిస్తున్నాను. ఫస్ట్ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఫ్రంట్ సైడు ఎక్కువ ఉండాలన్నమాట. అలా పెట్టుకొని ఒక ఫోల్డింగ్ తీసుకొని ఒక క్లాత్ ఆ రెండింటిని రెండు క్లాత్లు అలా పెట్టేసుకొని ఈ ఒక్క క్లాత్ని ఇలా ఉంచుకొని ఇప్పుడైతే ఇటు తిరగదిప్పుకోవాలి. అప్పుడు స్టార్టింగ్ నుంచి ఇలా మడుచుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే స్టార్టింగ్ అలా కుట్టేసి ఒక పొర తీసుకొని ఆ మధ్యలో ఉన్నది లోపల ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అలా మడుచుకొని క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని పెట్టేసి ఇప్పుడు ఇంకో స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఆ రెండింటిని ఒక దాని మీద ఒకటి పెట్టుకొని స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేయాలి.
ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇప్పుడైతే ఆ క్లాత్ని లోపల నుంచి క్లాత్ అలా లోపల నుంచి క్లాత్ అయితే తీయాలి. అలా బయటికి తీస్తే మనకి ఆ ఖర్చు అనేది కనిపించకుండా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది షేప్ పట్టి. అలా మొత్తం బయటికి తీయాలన్నమాట. బయటికి తీస్తే అలా వస్తుంది. లోపల వైపు పై వైపు ఒకలాగే ఉంటుందన్నమాట. చూడండి, ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా బొటిక్ స్టైల్లో ఉంటుంది. ఇంకో షేప్ పట్టి కూడా ఇలాగే అంటించాను అనమాట. ఇప్పుడైతే ఉక్సులు కాజా పట్టి వేస్తున్నాను. ఇప్పుడైతే ఉక్సులు పట్టి వేస్తున్నాను. కొంచెం మడుచుకొని అలా ఒక కుట్టు అయితే వేయాలి. స్ట్రైట్గా అలాగే కుట్టుకుంటూ రావాలి. అలా పైన కూడా మడుచుకుంటూ ఒక కుట్టునైతే వేసాను. ఇప్పుడైతే పైన ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇంకో కుట్టు వేస్తున్నాను. అలా మొత్తం ఫోల్డింగ్ చేయాలన్నమాట ఉక్సులు పట్టీకి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి కంప్లీట్ అయ్యింది. కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టీకి కూడా ఇలాగే మడుచుకొని ఒక కుట్టు వేయాలి. లాస్ట్లో ఎక్స్ట్రా పీస్ని కట్ చేసి మడవాలి. ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని లోపలికి ఒక కుట్టు వేయాలి. ఇలా లాస్ట్లో రఫ్ కొట్టుకుంటూ ఒక పక్కకైతే కుట్టు వేయాలన్నమాట. మిషన్తో కుట్టుకునే పని అయితే ఒక కుట్టు సరిపోతుంది, మధ్యలో కుట్టేయకుండా కాజాలు. లేకపోతే ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు అయితే కంప్లీట్ అయిపోయాయి.
హ్యాండ్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్కి కూడా లైనింగ్ని ఫస్ట్ పైపింగ్కి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఇలా అయితే మొత్తం చివరి దాకా ఒక కుట్టు అయితే వేసి ఎక్స్ట్రాని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టాం కదా, మెయిన్ క్లాత్ తీసుకొని అది అంటించాలి. ఇదేమో ఒరిజినల్ క్లాత్ అనమాట, పై సైడ్ పెట్టుకోవాలి. ఈ లైనింగ్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం పైపింగ్ వేసిందేమో కిందకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు కనిపించే కాడ స్ట్రైట్గా ఒక కుట్టునైతే వేయాలన్నమాట. ఆ కుట్టు మీదే వేయాలన్నమాట. అదిగోండి లోపల పైపింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడైతే దాని మీద ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ మీద వే క్లాత్ పైపింగ్ ఉంటుంది కదా, చివరన క్లాత్ మీద అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇప్పుడైతే హ్యాండ్ మొత్తాన్ని ఇలా కుట్టాలన్నమాట. మొత్తం కుట్టిన తర్వాత ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. ఈ ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెండు భుజాలు అంటిస్తున్నాను. రెండింటిని అలా సమానంగా పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఇలా డబల్ కుట్టు ఇంకోసారి వేసుకోవాలి. ఇంకొకటి కూడా సమానంగా పెట్టి ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇప్పుడైతే హ్యాండ్ని అయితే అంటిస్తున్నాను. హ్యాండ్కి మనము టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ అనేది షోల్డర్ మీదకి రావాలన్నమాట. ఆ భుజం మీదకి కరెక్ట్గా ఆ టక్స్ రావాలి. అక్కడ ఒకటి పెట్టుకున్నాం కదా డాటు, అది కరెక్ట్గా సమానంగా చూసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తూ కుట్టాలన్నమాట. అలా కుట్టిన తర్వాత మళ్ళీ రివర్స్లో అటు పక్కకు తిప్పుకోవాలి. అటు పక్కకు తిప్పుకొని మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ వేయాలి.
అలా చూసుకుంటూ లోపల క్లాత్ పడకుండా చూసుకుంటూ ఒక కుట్టునైతే ఇలా వేస్తున్నాను. మళ్ళీ ఇలా ముందుకి అయితే వేసి మళ్ళీ ఇంకో కుట్టును వేయాలన్నమాట. ఆ భుజం కాడకు రానిచ్చేసి పక్కకు తిప్పాలి. రెండో హ్యాండ్ను కూడా ఇప్పుడు కుట్టిన విధంగానే రెండో హ్యాండ్ను కూడా అలాగే అంటించుకోవాలి. షోల్డర్ మీద అలా డాట్ పెట్టాం కదా హ్యాండ్కి, అలా పెట్టేసి ఒక స్టిచ్ని అయితే ఇలా వేయాలి. ఇలా టూ హ్యాండ్స్ని అయితే కుట్టేసాను. కుట్టిన తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ లూజ్ అయితే ఎంత ఉందో చూసుకొని అప్పుడు మనం ఒక కుట్టునైతే వేసుకుందాము. చంక రౌండ్ కూడా ఎంత ఉందో చూస్తున్నాను. ఇక్కడ వరకు ఒక డాట్ అయితే పెట్టుకొని ఒక మార్కర్ పెడుతున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా ఒక కుట్టు రానివ్వాలి. ఇప్పుడు షేప్ పట్టీ కాడ కూడా చూస్తున్నాను, ఎంత ఉందో చూసుకొని ఒక మార్కర్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా ఉక్సులు పట్టీ కూడా ఎంత ఉందో చూసుకొని ఒక మార్కర్ పెట్టాను. నడుం కాడ కూడా ఎంత ఉందో చూసుకొని ఒక అటుకి ఇటుకి ఒక మార్కర్ పెడుతున్నాను. గుర్తు పెట్టుకున్న కాడ నుంచి చంక కూడా గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక కుట్టు రానివ్వాలి. స్ట్రైట్గా రానిస్తూ కింద కూడా మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఒక కుట్టునైతే లాస్ట్ దాకా రానివ్వాలి. ఇప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత రఫ్ కొట్టాలన్నమాట. మళ్ళీ డబల్ కుట్టు రానివ్వాలి. ఇలా ఇటు సైడ్ మూడు కుట్లు అటు సైడ్ మూడు కుట్లు వేసుకుంటూ రావాలన్నమాట. అలా లాస్ట్లో అయితే ఒక టక్స్ అనేది మొత్తం ఇలా ఇస్తే బాగుంటుందన్నమాట. లోపలికి గుచ్చుకోకుండా బాగుంటుంది ఖర్చు అనేది. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైపింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. ఎప్పటి నుంచో లైనింగ్ బ్లౌజు కుట్టి చూపిద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇన్ని రోజులు కుదిరింది కుట్టడానికి. ఇలా పైపింగ్ వేసి మీకు చూపిద్దామని. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, నెక్ నడుముకు కూడా పైపిన్ వేసాను, హ్యాండ్కి పైపిన్ను. మొత్తం అయితే ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. థ్రెడ్ని అయితే వెనకాల థ్రెడ్ కడతాం కదా, ఆ థ్రెడ్కి హ్యాంగింగ్స్ క్లాత్తో ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇలా ఫస్ట్ ఈ క్లాత్ తీసుకొని అటు నాలుగున్నర ఇంచెస్ ఉంది, ఇటు నాలుగున్నర ఇంచెస్ ఉంది, సమానంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్, సమోసాల ఫోల్డింగ్ చేసుకొని ఈ థ్రెడ్ని అయితే ఇలా పెట్టేసి ఈ రెండింటిని సమానంగా పెట్టుకొని ఆ థ్రెడ్ పెట్టేసి ఆ ఫోల్డింగ్ చేయాలన్నమాట. అలా మడుచుకున్న తర్వాత ఇప్పుడు ఆ క్లాత్ను కూడా ఇలా రివర్స్లో మన వైపుకి ఇటు మలపాలి. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఇలా స్ట్రైట్గా రావాలి, అక్కడ రఫ్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని అయితే ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే లోపలిది బయటికి ఇలా తీయాలన్నమాట. థ్రెడ్ లోపలిది తీస్తే ఇలా అయితే వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇప్పుడైతే ఇంకో రెండు వేస్తున్నాను పైన. ఇది లోపల క్లాత్, ఆ పై క్లాత్ అనేది ఇలా మడవాలన్నమాట. ఇప్పుడు థ్రెడ్ పెట్టాలి. ఇలా థ్రెడ్ లోపల ఇలా క్లాత్ పెట్టేసి ఈ క్లాత్ని ఇలా కుట్టుకోవాలన్నమాట. అక్కడైతే థ్రెడ్ అంత గ్యాప్ ఉంచుకొని కుట్టుకోవాలి. ఇప్పుడైతే ఆ క్లాత్ని బయటకు తీయాలి. ఇప్పుడు రెండు గంటలు వచ్చినాయి అన్నమాట. ఇంకోటి అయితే పైన కుడతాను. సేమ్ అలాగే థ్రెడ్ పెట్టి క్లాత్లో ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా లోపలికి మడతేసి ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఒకటి ఒకటిన్నర ఇంచెస్ ఆ థ్రెడ్ని అయితే ఉంచాలన్నమాట. ఇప్పుడైతే ఆ మూడు గంటలు రెడీ అయిపోయినాయి. సేమ్ అలాగే ఇంకోటి కూడా ప్రిపేర్ చేస్తాను. ఇలా అయితే హ్యాంగింగ్స్ రెండు హ్యాంగింగ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇలా వెనక సైడు, బ్యాక్ సైడు, అటుకి అటు సైడ్ ఇటు సైడు ఆ థ్రెడ్ని అయితే కుట్టుకోవాలి. రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో హ్యాంగింగ్స్తో జాకెట్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి.